ఉమ్, గుర్తుపట్టిండ్రా నన్ను? ఆ? గుర్తుపట్టిండ్రా? ఉమ్, ఏంటి పరిస్థితి? ఉమ్,
ఇప్పుడు మీరు కలెక్టర్ ఉన్నప్పుడు ఎంత పని చేశారు అనేది ఆల్రెడీ పబ్లిక్ మొత్తం తెలుసు.
తెలుసు కదా.
అందులో మా చిన్నకోట మండలం ఇంకా ఎక్కువ తెలుసు.
అవును.
ఇంకా మీరు ఎంపీ అయితే ఎంత పని చేస్తాడు, ఇంకా బాగుంటుంది అనే ఒక అభిప్రాయం ప్రజలలో రుచుకపోయింది.
ఉమ్, అవును.
అది వాస్తవం ముచ్చట సార్.
గెలిపిస్తారా?
గెలిపిస్తారు.
నా మాట అనేది అందరికి చర్చ జరుగుతుందానే? ఇట్లా కలెక్టర్గా ఉన్నాడు ఆయన, మళ్ళీ ఎలక్షన్ నిలుస్తున్నాడు అనేది వచ్చిందా?
వచ్చింది, వచ్చింది, జరుగుతుంది.
ట్రస్ట్ బాగుందా అన్న? అంటే అది విశ్వసిస్తారు కదా ప్రజలు, అది నమ్మాలి. అది ప్రాణం పోయినా కూడా అబద్ధం ఆడాడు. అంటే నాకు విద్య ఉంది కదా, భగవంతుడు ఇచ్చిండు. నేను ఇంక పది మందికి నేను ఇస్తే నాకు సంతోషం, అవునా కదా? వస్తున్నా ప్రత్యక్షంగా రాజకీయాలకు వస్తున్నప్పుడు తప్పకుండా ప్రజలకు నేను నాకున్న విద్యను పది మందికి చెందే విధంగా నేను ప్రయత్నం చేయాలి కదా. అది నా దగ్గర ఉన్నది, అది నేను అడుక్కొని తెచ్చుకున్నది కాదు. ఇక ఖచ్చితంగా కష్టపడి పనిచేయాలనేది కష్టపడే స్వభావం కదా. చేస్తా మరి.
Right sir.
దీవిస్తావా?
Yes sir.
దీవిస్తున్నావా? గెలిపిస్తావా?
గెలిపిస్తే సార్.
Thank you.